మిమ్మల్ అందరినీ ఇక్కడ చూసినప్పుడు నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి మా బ్యాచ్ రౌడీ బ్యాచ్ గోల బ్యాచ్ మేమందరం బ్యాక్ బెంచర్స్ కానీ నేను బ్యాక్ బెంచ్ నుంచి స్టాండ్ఫర్డ్ ఎట్లా వెళ్ళాలని మీ అందరికీ డౌట్ రావచ్చు దానికి కారణం నా జీవితంలో గురువులు చూపించిన దారి నా స్కూలింగ్ అంతా నేను ైదరాబాదులో భారతీయ విద్యాభవన్లో చేసా చెప్పే కదా మాది గోల బ్యాచ్ అని మంజుల మేడం గారు ఉండేవారు గట్టిగా రెండు పీకి మమ్మల్ని డిసిప్లిన్ చేసేవారు దాని తర్వాత మా ప్రిన్సిపల్ రమాదేవి మేడం గారు ఉన్నారు మేడం గారు ఆధ్వర్యంలో నేను వైస్ ప్రిఫెక్ట్ అయ్యి ఒక డిసిప్లిన్ పట్టుదల మొత్తం ఒక స్కూల్ని ఎట్లా నడిపించాలనేది మేడం గారు నేర్చుకున్నా మనందరం స్కూల్స్లో ఈ మధ్యన బ్రిడ్జ్ కోర్సెస్ గురించి మాడుతున్నాం అంటే ఏజ్ అప్రాపరియట్ లెర్నింగ్ అవ్వట్లేదు పిల్లలకి బ్రిడ్జ్ కోర్సెస్ కావాలని ఐఎమ్ అ రెసిపియంట్ ఆఫ్ బ్రిడ్జ్ కోర్స్ నేను ఇంటర్కి వచ్చినప్పుడు కొన్ని ఫండమెంటల్స్లో నేను వీక్గా ఉన్నానని గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ సార్ని పిలిచి మా అవార్డు ఇంకొన్ని ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నాడు నేర్చుకోవాల్సిన అవసరం ఉందంటే నారాయణ్ సార్ నాకు ఆ బ్రిడ్జ్ కోర్సు నేర్పించిన వ్యక్తి వాస్తవంగా ఆ రెండు సంవత్సరాలు నా జీవితాన్ని మార్చేసింది దాని తర్వాత నేను ఎస్ఐటి రాశాను కార్నికం మెలన్ యూనివర్సిటీకి వెళ్ళా అక్కడ రాజ రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను చదువుకున్న వ్యక్తి రాజరెడ్డి గారు నాకు అయితే ఫస్ట్ సెమిస్టర్ బాగురుతు ఎందుకంటే మొదటిసారి ఇంటి నుంచి దూరంగా ఉన్నా కనీసం టైంకి హెయిర్ కట్ కూడా చేయాలని నాకు తెలీలా ఎందుకంటే ఇంట్లో ఉంటే అమ్మ చేపించేవరన్నీ అలాంటిది రాజరెడ్డి గారు క్రెడిట్ సిస్టమ్ అంటే ఏంటి సెల్ఫ్ డిఫైన్డ్ మేజర్ అంటే ఏంటి మొత్తం నేర్పించి ఈరోజు నేను మీ ముందల ఒక విద్యాశాఖ మంత్రిగా నిలబడుతున్నానంటే దానికి కారణం ఈ నలుగురు అని ఈ సభా ముఖం తెలియజేస్తున్నా నేను మొదటగా గౌరవించేది మా తల్లవుతే దాని తర్వాత ఉపాధ్యాయుల్ని నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఫీల్డ్లో ఉపాధ్యాయులు చేస్తున్న మంచి పనులు గుర్తించి వాళ్ళని నేను పిలుచుకుని వారానికి ఒకరితో కూర్చుని ఎలా ప్రభుత్వ విద్యా వ్యవస్థని మెరుగుపరచాలని వాళ్ళతో నేను చర్చిస్తాం కూడా జరుగుతుంది నేను ఒక పిలిపిస్తే అంటే అటెండెన్స్ పెరగాలి ప్రభుత్వ పాఠశాలను పిలిపిస్తే అద్భుతంగా ఉపాధ్యాయులు స్పందించారు కొన్ని గ్రామాల్లో వస్తే ఉపాధ్యాయులు మైక్ వాళ్ళ స్కూటర్కి కట్టి ఊరేగింపు చేసిన వారు కూడా ఉన్నారు ఇంతే కాదు ఇంతే కాదు గట్టిగా చప్పట్లు కొట్టాలండి కష్టపడ్డారు ఒక మహిళా టీచర్ ఒక విలేకరితో మాట్లాడుతూ ఆ విలేకరి అడిగారు పిల్లల్ని ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలంటే జీరో ఇన్వెస్ట్మెంట్ హై రిటర్న్స్ అని చెప్పారు ఆ విలేకరికి అర్థం అలా ఏంటి సార్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అంటే ప్రైవేట్ స్కూల్లో బ్యాగ్స్కి పుస్తకాలకి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది కానీ మా ప్రభుత్వ పాఠశాల మొత్తం ప్రభుత్వమే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ ఖర్చు పెడుతుంది అంతేకాకుండా అద్భుతమైన క్వాలిఫైడ్ టీచర్స్ మా దగ్గర ఉన్నారని కూడా మేడం గారు గర్వంగా చెప్పే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈరోజు తెలియజేస్తున్నా సార్ మీ నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్ర బహుశా మొదటిసారి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో బహుశా మొదటిసారి సార్ కొన్ని పాఠశాలల్లో నో అడ్మిషన్ బోర్డ్స్ అని కూడా పెట్టారు సార్ దానికి కారణం ఇక్కడున్న ఉపాధ్యాయులు గౌరవ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తాం అంత తేలికని పని కానే కాదండి వేదికమైన పెద్దలందరూ కూడా ఒప్పుకుంటారు సో ఒకరోజు ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్ళి సార్ ఈ ఒక్కరోజు నాకు లీవ్ కావాలని ఎందుకు అని అడిగారు సార్ దేవాన్స్కి నేను హామీ ఇచ్చాను పేరెంట్ టీచర్ మీటింగ్ నేను అటెండ్ అవుతానని సో తప్పనిసరిగా నేను వెళ్ళాల్సి వస్తుందని చెప్పా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎప్పుడు లేని విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ మనం నిర్వహించాం ఉపాధ్యాయుల్ని తల్లితండ్రుల్ని పిల్లల్ని అనుసంధానం చేసాం ఎవ్వరు ఉంచిన విధంగా అద్భుతమైన మన రిపోర్ట్ కార్డు రూపొందించి అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఎక్కడ వెనుకబడి ఉన్నారు ఏం చేస్తే బాగుంటుందని చాలా ట్రాన్స్పరెంట్గా మనం ఈ కార్యక్రమం నిర్వహించాం దీనివల్ల పిల్లల్లో రాబోయే రోజుల్లో బాగా చదువుతారని నేను బలంగా నమ్ముతున్నా నేను గతంలో కూడా చెప్పా చాలామంది నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేశారు మెసేజ్ పెట్టారు నీకు విద్యాశాఖ అవసరమా ఒక ఐటీ నో ఇండస్ట్రీస్ లేంటే ఎనర్జీ ఇలాంటి కొంచెం ఈజీ తీసుకోండి అంటే నేను ఒకటి చెప్పా ఛాలెంజ్ అంటే నాకు చాలా ఇష్టం అని గడిచిన సంవత్సరంలో విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం మీ అందరితో చర్చించి తీసుకొచ్చాం సంఘాలతో అనేక మార్లు కూర్చున్నాం అన్ని సమస్యలు పరిష్కరించాం అని నేను అనట్లేదు కానీ ఎప్పుడు లేని విధంగా మీ స్వరం వినిన తర్వాతనే సంస్కరణలు తీసుకొచ్చాం మొదటి సంవత్సరం సంస్కరణలు పూర్తి అయిపోయినాయి ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాలు సంస్కరణలు అనేది ఉండదు ఏదైతే లీప్ మోడల్ అని మనం అనుకున్నామో అది పకడ్బందీగా మనందరం అమలు చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు తెలియజేయాలని అనుకున్న ఈ వేదిక సార్ కరికులంలో అనేక మార్పులు మేము తీసుకొచ్చాం అంతేకాదు ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అనేది మీరు గతంలో మాకు చెప్తాం జరిగింది సార్ ఈరోజు మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం గతంలో మూడు సార్లు మూడు శాతం పాఠశాలలే వన్ క్లాస్ వన్ టీచర్ ఉంటే అది ఇప్పుడు దాదాపు ముప్పై మూడు శాతం అంటే సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది సెమిస్టర్ వైజ్ టెక్స్ట్ బుక్స్ నియమించాం సాటర్డే నో బ్యాక్ డేగా ప్రకటించి యోగా స్పోర్ట్స్ ఎన్సీసీ ఇట్లా పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపడటం జరిగింది ఇక్కడ అందరిని కూడా ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ విద్యలో రాజకీయాలు దూరంగా పెట్టాం వేదికమైన ఉన్న బోర్డు చూడండి గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు చూడండి యూనిఫామ్ చూడండి గొప్ప వాళ్ళ పెట్టాం దుక్క సీతమ్మ గారి పేరు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టాం ఇది ఈ ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్